హలో అండి, బాగుండారా? ఆవకాయ పచ్చడి ఎలా వేసుకోవాలో చూద్దాం ఈరోజు. నేను 3 రోజులు లోపల పెట్టి, ఇంట్లోనే పెట్టి, బయట ఎండలో పెట్టినాను ఈరోజు. చూసారా, చాలా బాగా వచ్చింది. ఎండకి నూనె బాగా తేలుకుంటా ఉంది కదా, అందుకే బాగా కలిపినాను. చాలా బాగా అయితే వచ్చిందండి. ఇప్పుడు మనము టేస్ట్ చేసి చూస్తాం ఎలా ఉంటుందో. వేడి వేడి అన్నం అయితే నేను చేశాను, అన్నంలోకి వేసి తిని చూస్తాము. చాలా కలర్ఫుల్గా ఉందండి, చూస్తూ ఉంటే నోరు ఊరుతుంది. నా ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాంటి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. చాలా బాగుందండి, చాలా టేస్ట్గా ఉంది, కారం కారంగా పుల్ల పుల్లగా ఉంది, సూపర్గా ఉంది. ఇప్పుడు మనం ఎలా చేసుకోవాలో ఛానల్లోకి వెళ్ళి చూసేద్దామండి. బాగుంది. ఇది కడిగి ఎండబెట్టుకున్నాను. 5 కేజీలు మామిడికాయలండి. ఇది కడిగి ఎండబెట్టుకున్నాను. కాలు కేజీ ఆవాలండి, అది కూడా ఎండలో పెట్టుకున్నాను. మెంతులండి 100 గ్రాములు. ఇదైతే 150 గ్రాములకు పైన ఉంది తెల్లగడ్డలో ఒలుచుకున్నాను. మామిడికాయలు బాగా ఆరింది కదా, ఎండలో పెట్టుకున్నాను. ఎండలోనే పెట్టేసినాను నేను, తుడిచినాను. కాసేపు ఎండలో అట్లా అలా ఆరబెట్టుకొని కట్ చేసుకుంటూ ఉన్నాను. అది కట్ చేయడం అయితే ఫుల్గా చూపించలేదండి, ఎందుకంటే కాలా కట్ చేసి పెట్టుకొని మళ్ళీ కోసుకుంటూ ఉన్నాను. మరి చిన్నది పెద్దది కాకుండా దిట్టంగా వేసుకోవాలండి ఉప్పులైతే. ఇది వచ్చి గద్ద మామిడికాయ అంటారు కదా, పెద్ద పెద్దవి అవి అండి. ఇది మామిడికాయలు అంతా కోసి వేసుకున్నాం కదా, ఒక క్లాత్ మీద వేసి నూలు బట్ట మీద వేసేసి ఆరబెట్టుకుందాము. ఆ తేమంతా లాగేస్తుంది. మనం ఎండబెట్టుకున్న ఈ మెంతులు ఇవంతా వేయించుకుందామండి. మెంతులు మాత్రమే వేయించుకున్నాను, ఎందుకంటే కొంచెం అది చేదు కదా, అందుకనేసి ఆవాలంతా వేయించలేదండి. పచ్చిగా ఎండబెట్టుకొని అలాగే మిక్సీకి పట్టించుకుంటా ఉన్నాను.
ఈ కప్పులో ఎందుకు వేసుకున్నానంటే కొలతలు తెలాలి కదా, అందుకోసమే అండి, మీకు తెలిసేదానికోసం. అయితే కాలు కిలోనే
ఉందండి. మరీ నున్నగా కూడా వేస్తే బాగుండదు ఊరగాయకి.
కొంచెం గరుగ్గానే ఉండాలి. వేయించుకున్న మెంతులు అండి, మెంతులు మాత్రమే వేయించుకున్నానండి నేను, ఆవాలు వేయించలేదు. మీకు తెలిసేదానికోసం ఆ కప్పులో వేసి వేసుకుంటూ ఉన్నాను. 100 గ్రాములు ఉంది ఒక కొలత. 5 కేజీల మామిడికాయలకు మాత్రమే నేను తీసుకుంటూ ఉన్నాను. ఈ 100 గ్రాముల తెల్లగడ్డలండి, అంటే ఒలిచి పెట్టుకున్నాను కొన్ని కొన్ని ఇట్లే కచ్చపచ్చిగా మిక్సీకి వేసుకుందాము. ఇలా వేస్తే ఇంకా ఊరగాయ ఇంకా బాగా టేస్ట్ ఉంటుందండి, వాసన కూడా బాగుంటుంది. అంతా వేసి పెట్టుకున్నాం కదా, ఆరబెట్టుకున్న మామిడికాయల్ని బేషన్లోకి మార్చుకుందాము. ఈ పొడులంతా రెడీ చేసుకున్నాను. 1 లీటరు గ్రౌండ్ నట్ ఆయిల్ శనగ నూనె తీసుకున్నాను. ఆవాల పొడి అండి అది, మెంతులు, ఇంగువ పొడి అండి. ఒక చిన్న డబ్బాలో కాలు డబ్బా అయితే పోసుకునేసినాను. పసుపు పొడి, దంచి పెట్టుకున్న తెల్లగడ్డలు పొట్టుతో వేసి మిక్సీకి వేసుకునేసినాను కచ్చాపచ్చిగా. ఒలిచి పెట్టుకున్న తెల్లగడ్డలు, అర కేజీకి పైనే ఉందండి ఉప్పు అయితే, హాఫ్ కేజీకి పైన ఉంది ఉప్పు. నేను సాల్ట్ వేసుకున్నా, రాయి ఉప్పు వేసుకోవాలా, టాటా సాల్ట్ వేసుకునేసినాను.
మిరప్పొడి కూడా గరుగరుగా వేసుకున్నానండి ఊరగాయ కోసమే.
అర కేజీ మిరప్పొడి అండి, బాగా కారంగా ఉండే ఎర్ర మిరపకాయలు ఉంటుంది కదా, అది నేను దంచుకున్నాను. అంటే ఆల్రెడీ కొట్టి పెట్టుకున్నాను, ఇంట్లో ఉండింది పొడి అయితే. ఒక అర కేజీ దాకా నేను తీసుకున్నాను. 1 లీటర్ నూనె, బాగా కలిపేసుకునేస్తాము. బాగా కలుపుకొని తర్వాత ముక్కలు అందులో పోసుకుందాము.
ఈ విధంగా ఆవకాయ వేసుకున్నామంటే ఒక సంవత్సరం కాదండి, 2 సంవత్సరాలు కూడా నిలువ ఉంటుంది, చెడిపోదు. అయితే ఎండలో పెట్టి తీసుకుంటూ ఉండాలి అప్పుడప్పుడు.
ఇప్పుడు ముక్కలు అందులో పోసి కలుపుకుందామండి.
బాగా కలుపుకోవాలండి, ముక్కలకంతా బాగా ఉప్పు కారం పట్టే విధంగా కలుపుకోవాలి. అలా కలిపి పెట్టేసినామంటే 3 రోజుల తర్వాత ఎండలో పెట్టుకుందాము. ఆవకాయ మంచిగా రావాలంటే మాత్రం ఆవాల పొడి ఎక్కువ వేయాలండి. ఇంగువ, తెల్లగడ్డలు దంచి వేసుకున్నామంటే చాలా బాగుంటుందండి వాసన అంతా.
బాగా కలిపేసినాం కదండి. ఇది బాగా కలుపుకొని ఇలాగే 3 రోజులు ఎండలో పెట్టకుండా ఇంట్లోనే పెట్టాలి.
ఆవకాయకి అయితే మెంతులు ఎక్కువ వేసినామంటే చేదు వచ్చేస్తుందండి.
కొంతమంది నూనె వేడి చేసుకొని ఇవంతా వేయించుకొని పోసి పచ్చి మామిడికాయలు పోసేస్తారు. అలా వేసినామంటే 3 రోజులు ఇంట్లో పెట్టినప్పుడే బుడ్డలు అంటే నీళ్ళు దిగుతుందండి దాంట్లో, అది బుడ్డలు బుడ్డలుగా వచ్చేస్తుంది, ఊరగాయ చెడిపోతుంది. ఆ విధంగా వేస్తే అంత పచ్చి వేస్తే మెంతులు మాత్రమే నేను వేయించినాను, కానీ అంత పచ్చి వేయాలి. ఇది 1 లీటర్ నూనె పోసుకున్నానండి. 3 రోజుల తర్వాత అండి ఇది. చూసినారా నూనె ఎంత బాగా పైకి వచ్చిందో. ఈరోజు ఎండలో పెట్టుకున్నాను, మూడో రోజు చూడండి. మూడో రోజు ఎండలో పెట్టుకున్న తర్వాత చూసారా ఎంత బాగా వచ్చిందండి, చాలా కలర్ఫుల్గా ఉందండి. సాయంత్రానికైతే నేను వేరే డబ్బాకి మార్చుకునేసినాను. ఎండలో పెట్టేసి, ఎండలో పెట్టిన తర్వాత కలుపుకున్నానండి. చూసారా, కలిపితే నూనె అయితే కనబడలేదు, కానీ 1 లీటర్ నూనె ఎక్కువ అండి, చాలా నూనె అయితే ఉంది అందులో. అదండి పచ్చడి అయితే చాలా బాగా వచ్చిందండి. ఎప్పుడు పచ్చడికి ఆవపిండి ఎక్కువ వేయాలి, చాలా బాగుంటుంది. అయితే నేను కొలతలు 5 కేజీలు మామిడికాయలకి ఎంత వేస్తే కరెక్ట్గా ఉంటుందో అంతే నేను చూపించినానండి. అయితే పచ్చడి అయితే చాలా బాగా వచ్చింది. మీరు నా ఛానల్ని మీరు ఆదరిస్తారని నమ్ముతున్నానండి. ప్లీజ్ అండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లో నాకు ఎలా ఉందో చెప్పండి ప్లీజ్ అండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.